Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. మనకు దాదాపు నేటితో ఈ ఫేజ్ వన్కి సంబంధించి ఎంసెట్కి సంబంధించిన సెల్ఫ్ మనకు ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ ప్రక్రియ ముగిసినట్లే. ఎవరైతే ఫీజు పే చెల్లించి చేసిన తర్వాత మీరు సెల్ఫ్ రిపోర్ట్ చేశారో వారి యొక్క సీటే పదిలంగా ఉంటుంది. మిగతా వాళ్ళ ఆటోమేటిక్గా సీటు క్యాన్సిల్ అయినట్టుగా మనం భావించవచ్చు. మరి చాలామంది వేస్తున్న క్వశ్చన్ ఏంటంటే, మనకు త్వరలో అంటే ఈ నెల ఇరవై ఆరు నుంచి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ప్రారంభమవుతుంది, ఇంజనీరింగ్ సీట్లు పెరుగుతాయా లేదని చాలామంది అడుగుతున్నారు. దీనిపై కొంత సమాచారం మనం ఇవ్వదలుచుకున్నాం. చాలా వరకు ఎంసెట్ ఫేజ్ వన్ తర్వాత చాలామంది ఇటు పేరెంట్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, కొంత ఎక్కువ ర్యాంక్ పొందిన వాళ్ళు గతంలో ఉన్న కట్ ఆఫ్ను చూసి మరి ఈ సంవత్సరం కూడా అలాగే ఉంటుందని చెప్పేసి పెట్టుకొని కొందరు సీట్ రాకుండా, కొందరు వాళ్ళు కోరుకున్న సీట్ రాకుండా డిసప్పాయింట్మెంట్తో ఉన్నారు. ఇక్కడ ప్రధానంగా ఏం జరిగిందంటే, చాలా వరకు ఇంజనీరింగ్ కాలేజ్ దాదాపు వందకు పైగా కాలేజీలు సీట్లు పెంచాలని ఏఐసిటికి ఏఐసిటిఈకి అప్లై చేసి ఉన్నాయి. వాటికి అప్రూవల్ రావడం జరిగింది. మరికొన్ని కాలేజీలు కూడా బ్రాంచ్ కన్వర్షన్ చేయాలని చెప్పి ఏఐసిటికి ఏ అప్లై చేయడం జరిగింది. వారు కూడా పర్మిషన్ ఇచ్చారు. మరి వీటిపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అవి ఫేజ్ వన్లోనే వస్తాయని మనం ఆశించాం. కానీ కేవలం ఒక రెండు వేల ఆరు వందల సీట్లతో మాత్రమే పెంచి ఫేజ్ వన్ వెబ్ ఆప్షన్స్లో మనకు ఎనేబుల్ చేశారు. మరి త్వరలో అంటే ఈ నెల ఇరవై ఆరు నుంచి మనకు ఎంసెట్ సెకండ్ ఫేజ్ ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. దాంట్లో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది రెండు తేదీల్లో మనం వెబ్ ఆప్షన్స్ మళ్ళీ పెట్టుకుంటాం. మరి ఆ సందర్భంలో ఈ సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ మనం పెట్టుకునే సమయానికైనా ఇంజనీరింగ్ సీట్లు పెరుగుతాయా, పెరిగితే ఎన్ని వేలు పెరగవచ్చు అని చాలామంది విద్యార్థులు కానీ పేరెంట్స్ కానీ అడగడం జరుగుతూ ఉంది. మరి నిన్న మనం మనం న్యూస్ పేపర్ చూసినట్లయితే కొంత సానుకూల వాతావరణం మనకు కనిపిస్తూ ఉంది. అంటే నిజానికి కూడా మెజారిటీ ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యాలు ఏవైతే డిమాండ్ ఉన్న కోర్సులపై ఖచ్చితంగా సీట్లు పెంచి ప్రభుత్వం ఒక సానుకూల నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఇటు పేరెంట్స్ వైపు నుంచి కానీ అటు ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ నుంచి కానీ చాలా వరకు ఏవైతే డిమాండ్ ఉన్న కోర్సులు కంప్యూటర్ సైన్స్ కావచ్చు, కంప్యూటర్ సైన్స్ అలైడ్ బ్రాంచెస్ కావచ్చు, ఈసీ లాంటి బ్రాంచెస్ కావచ్చు, దాంట్లో డిమాండ్ ఉన్న కాలేజీల్లో ఈ యొక్క సీట్ల పరిమితిని ఎత్తేసి సీట్లు పెంచడం వల్ల చాలామంది విద్యార్థులకు ప్రయోజనం కలుగుతుంది. కాబట్టి తప్పకుండా సెకండ్ ఫేజ్లో ఇంజనీరింగ్ సీట్లు పెంచాలని చాలా వరకు ఇటు విద్యార్థులు, పేరెంట్స్ మరియు ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యాలు కోరుతూ ఉన్నాయి. మరి ఆల్మోస్ట్ మనం పదిహేను నుంచి ఇరవై వేల సీట్లు పెరుగుతాయని మనం ఆశించాం. కానీ ప్రభుత్వం కూడా అన్ని వేల సీట్లు పెంచడానికి కొంత సుముఖంగా లేనట్టు మనకు సమాచారం ఉంది. మనకు ఫేజ్ వన్లో రెండు వేలు పెంచారు. మరొక పదివేల లోపు సీట్లు అవి ప్రధానంగా ఏవైతే బ్రాంచ్ కన్వర్షన్కు ఉన్నాయో బ్రాంచ్ కన్వర్షన్కు అప్లై చేసిన కాలేజీలో సీట్లు పెంచడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి ఎలాంటి ఆర్థిక భారం పడదు. ఎందుకంటే ఆల్రెడీ ఆ కాలేజెస్ మెరుగైన బ్రాంచెస్ కన్వర్సేషన్ కోసం మాత్రం అప్లై చేసుకున్నారు. అంటే అక్కడ కాలేజీలో సీట్ల సంఖ్యలో కూడా పెద్ద మార్పు రాదు. కానీ ఏవైతే బ్రాంచెస్ రెడ్యూస్ చేశారో వాటి ప్లేస్లో కంప్యూటర్ సైన్స్ కానీ లేదా సిఎస్ఎం లాంటి అలైడ్ బ్రాంచెస్ సీట్లు మాత్రమే పెరగడం వల్ల నూతనంగా ప్రభుత్వానికి ఆర్థిక భారం పడకపోవచ్చు. కాబట్టి ఏవైతే ఈ కన్వర్షన్ సీట్లు ఉన్నాయో, అంటే బ్రాంచ్ కన్వర్షన్ సీట్లు ఏవైతే ఉన్నాయో వాటిని దాదాపు ఆరు నుంచి ఎనిమిది వేల వరకు మనకు బ్రాంచ్ కన్వర్షన్ సీట్లు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఈ సీట్లను ప్రభుత్వం రెండవ ఫేజ్ కౌన్సిలింగ్ లోపు ఒప్పుకునే అవకాశం ఉంది. దానికి సంబంధించిన సీట్లు పెంపకంపై త్వరలో ఒక నిర్ణయం తీసుకుంటారని అధికారికంగా మనకు సమాచారం వస్తూ ఉంది. వార్తాపత్రికలు కావచ్చు, మనకు తెలిసిన విద్యావేత్తల ద్వారా కూడా ఈ సమాచారం ఉంది. మరి మిగతా కాలేజెస్ కూడా చాలా వరకు కొన్ని బ్రాంచ్లు పెంచాలని చెప్పేసి చాలా కాలేజెస్ అప్లై చేసింది. మరి ఇప్పటికే ఇంజనీరింగ్ కాలేజీలో సరైన వసతులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని చాలా ఇంజనీరింగ్ కాలేజెస్ సరైన పెర్ఫార్మెన్స్ కలగజేయకుండా విద్యార్థులను ఏదైతే ఇండస్ట్రీకి తగిన నిష్ణాతులుగా తయారు చేయకుండా ఉంటున్నాయి. కాబట్టి చాలా వరకు ఒక పేరున్న కొన్ని టాప్ కాలేజెస్ తప్ప మిగతా కాలేజీల్లో సీట్లు పెంచడానికి ప్రభుత్వం అంత సుముఖంగా కూడా లేదు. మరి నిజంగా ఈ ఇంజనీరింగ్ సీట్లు పెంచడం వల్ల ప్రభుత్వంపై కూడా ఫీజు రియంబర్స్మెంట్ రూపంలో కొత్త సీట్లు పెరుగుతాయి. అంటే ఆల్రెడీ కన్వర్షన్ అయితే ఇంతకుముందే ఉన్నాయి కాబట్టి పెద్ద ప్రాబ్లం కాదు. మరి నూతనంగా ఇటు బ్రాంచెస్ పెంచడం కానీ లేదా నూతనంగా కాలేజెస్లో సీట్లు పెంచడం ద్వారా కానీ ప్రభుత్వంపై మరింత ఆర్థిక భారం ఫీజు రీయింబర్స్మెంట్ రూపంలో పడే అవకాశం ఉంది. కాబట్టి కన్వర్షన్ సీట్లకైతే మొగ్గు చూపొచ్చు, కానీ మిగతా నూతన కాలేజెస్ కానీ బ్రాంచెస్ కానీ కొంతవరకు ప్రభుత్వం అనుమతించే అవకాశాలు తక్కువగానే ఉన్నాయన్నట్టు మనకు వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనా ప్రభుత్వం తలుచుకుంటే ఎన్ని సీట్లైనా పెంచవచ్చు, విద్యార్థుల యొక్క కోరికను తీర్చవచ్చు. మరి ఈ నెల ఇరవై ఏడు నుంచి మనకు వెబ్ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ రాబోయే రెండు మూడు రోజుల్లో దీనికి సంబంధించిన సీట్ల పెంపకంపై ఒక చివరి నిర్ణయం జీవో రూపంలో మనకు రాబోతున్నట్టు తెలుస్తూ ఉంది. అది రావాలని కూడా అందరం ఆశిస్తున్నాం. కాకపోతే ఎన్ని సీట్లు మీరు ఊహించినట్టు పెరగకపోయినా కనీసం పదివేల లోపు సీట్లు, అంటే ఐదు నుంచి పదివేల మధ్యన ఇంజనీరింగ్ సీట్లు రెండవ ఫేజ్కి అందుబాటులో వచ్చే అవకాశం ఉన్నది అని మాత్రం మనకు సమాచారం ఉంది. కాబట్టి ఈ విషయం తెలియజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు వెబ్ ఆప్షన్స్ సెకండ్ ఫేజ్లో పెట్టుకునేటప్పుడు కూడా మీరు ఆల్రెడీ పర్ఫెక్ట్గా ఇంతకుముందే పెట్టుకున్నారు. సీట్ రాని వాళ్ళు కొంత వెబ్ ఆప్షన్స్ ఎక్కువ పెట్టుకోవాలి. ఆల్రెడీ సీట్ వచ్చిన వాళ్ళు మళ్ళీ పెద్దగా మార్చాల్సిన అవసరం లేదు. మీకు ఏదైతే మీకు సీట్ వచ్చిందో దాని పై ఆప్షన్స్ పెట్టుకోండి. అక్కడ మీకు సీట్లు పెంచితే అవకాశాలు మెరుగవుతాయి, అంటే మీకు సీటు వచ్చే ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. కాబట్టి పెద్దగా చేంజ్ చేసి మళ్ళీ అనవసరమైన కాలేజీ పెట్టుకోవద్దని తెలియజేస్తూ తప్పకుండా ఇంజనీరింగ్ సంబంధించిన సీట్లు పెరగాలని మెజారిటీ పేరెంట్స్ తరపున, ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ తరపున కేఆర్ గైడెన్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని వినమ్రంగా కోరుతూ ఉంది. Thank you, thank you అని అన్నారు.